ఇదిగోండి, ఇంకా కొమ్మ కొమ్మకి పళ్ళే చాలా ఉన్నాయండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. మనం ఇలా ముట్టుకుంటే అలా రాలిపోతున్నాయండి. కోసి కోసి మనం బుట్టలో వేసుకుందాం. చాలా పళ్ళు ఉన్నాయండి, రాలిపోతున్నాయి పండిపోయి. మనం తినే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా, మనం ఇన్ని తినలేం కదా. తింటే చాలా మంచిదండి. ఇది విటమిన్ ఉంటుంది, సి విటమిన్, నిమ్మకాయలాగా చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్ అన్నమాట. రోజుకో పండు తినాలి, నిమ్మ పండు. అదే నిమ్మకాయలాగే స్వీట్ లెమన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, చెట్టు నిండా పళ్ళండి. మనం హార్వెస్ట్ చేయాలి కానీ నిమ్మకాయ కూడా రాలిపోయింది ఆ చెట్టుది. ఇక్కడే వేసేస్తున్నాను. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయండి.